ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి సికింద్రాబాద్ నుంచి మద్దాల రవిశంకర్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తాతయ్య అయినటువంటి తిరుపతి నుండి అనంతకృష్ణ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.